హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో నెత్తళ్ళ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీలో ఎంతమందికి నెత్తళ్ళు అంటే ఇష్టం? ఈ చిన్ని చిన్ని చేపల వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటో కూడా చూద్దాం. Welcome to my channel Sangeetha vlogs. ఇక్కడ నేనైతే ముందుగా హాఫ్ కేజీ వరకు నెత్తళ్ళను తీసుకున్నాను. ఇవి మార్కెట్లోనే నేను తలతోక తీయించి తెచ్చుకున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఉప్పు వేసుకుని ఒకసారి మొత్తం ముక్కలకి పట్టేలాగా కలుపుకున్న తర్వాత వాటర్ వేసి శుభ్రం చేసుకోవాలి. ఇలాంటి చిన్న చేపల్లో ఇసుక ఎక్కువగానే ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా రెండు మూడు సార్లు దీన్ని వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కూరలోకి మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం మనం ముందుగా ఒక మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, అలాగే అల్లం వెల్లుల్లి కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా తరుక్కుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారం, పసుపు వేసుకుని తర్వాత మనం గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న మసాలాను కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. మెయిన్గా ఈ చేపలను అయితే బాలింత్రాలుగా ఉన్నప్పుడు ఎక్కువ పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉండటం వల్ల మిల్క్ ప్రొడక్షన్ ఇంక్రీజ్ అవుతుంది అని చెప్తూ ఉంటారు. మనకి మసాలా ఇలా వేగిన తర్వాత మనం క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న నెత్తళ్ళను తీసుకుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ చేపలకి ఆ మసాలా అంతా పట్టేలాగా జెంటిల్గా కలుపుకోవాలి, ఎందుకంటే ఇవి విరిగిపోతాయి. ఇలా కలుపుకున్న వాటిని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మూత తీసిన తర్వాత వీటినైతే మనం కలపకూడదు, ఎందుకంటే ఫిష్ విరిగిపోతాయని చెప్పాను కదా. ఇప్పుడు ఇందులోకైతే కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది, వీటికైతే ఎక్కువ వాటర్ పట్టవు. ఇప్పుడు వీటిని కలపటం కోసం మనం గరిటె పెట్టకుండా ఇలా క్లాత్తో పట్టుకుని ఇలా కుదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుని ఒక పదిహేను నిమిషాల పాటు వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా ఇలా క్లాత్తో దీన్ని కదుపుకుంటూ ఉండాలి. ఇంకా పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత వాటర్ అంతా ఇలా ఎగిరిపోతుంది. ఇంకా లాస్ట్గా కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నెత్తళ్ళ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.